నేను ఒట్టేస్తా. 1.5 సంవత్సరంగా మీరు దీన్ని నెట్వర్క్ చేశారని చెప్పి నేను ఒట్టేస్తా. కిరణ్ రాయల్ పదవి చట్టం చెడగొట్టాలని ప్లాన్ చేశారు, ఒట్టేస్తా. దీనికి సహకరించిన పెద్దలు, నా సన్నిహితులు పేర్లు చెప్తున్నాను, ఒట్టేస్తా. మీ కాల్ డేటా తీసి మీకు చూపిస్తా. ఎవరెవరు ఎన్ని సార్ ఫోన్లు మాట్లాడారో. అమూల్ బేబీ కాదు నేను, అమూల్ బేబీ అయితే కాదు నేను. ఇంకెవరికని చెప్పండి కథలో. మీరు ఎవరెవరితో మాట్లాడాలి, లక్ష్మీరెడ్డి ఎన్నిసార్లు ఫోన్లు చేసి మాట్లాడింది, ఏడాడ కలిసారు, ఇంకా వాడు చెప్పినట్టు చెప్పాలి. మటను బోటి పాయ అన్ని, అంత ఓపిక లేదు నాకు. ఒట్టుకేస్తారా? సరే, మీకు దేవుడి మీద నమ్మకం లేదు, Abhinay Reddy కి కరుణాకర్ రెడ్డి కుటుంబానికి నమ్మకం లేదు, సరే మీ కుమారుడి మీద ఒట్టేయండి, లేదా మీ తండ్రి గారి మీద ఒట్టేయండి. మా తండ్రి మీద ఒట్టు, కిరణ్ రాయల్ మేము పట్టించుకోం, బచ్చాగాడోడు, వాడి గురించి మాకు ఎందుకులే, మా స్థాయి వేరు, మేము 200 కోట్లు తిరుపతికి వచ్చాము, అతను బేడాలు అమ్ముకుంటూ, కిలీలు అమ్ముకుంటూ, బ్లాక్ టికెట్లు అమ్ముకుంటూ చూడదు మాకేం పని. ఈ బ్లాక్ టికెట్లు అమ్మిన గురించి సాక్షి రోజు 5 టికెట్ డిబేట్లు పెడతారు వీళ్ళు. మీరు అన్నీ మాటలు మాట్లాడతారు కదా, చనికిరాని చెంచా మాటలు. ఆ మాట చెప్పండి, మాకు సంబంధం లేదు, ఆ కేసే మాకు సంబంధం లేదు, మాకు ఎవరు తెలియదు. అసలు పసుపు అనేవాడు వాడు వాడి పేరు బూతులు వస్తాయి, వాడు తీసుకొని రాలేదు, వాడు ఆ టచ్లో లేడు, ఇవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పితే నేను ఏ శిక్షకైనా రెడీ. ఒప్పుకుంటారా? సిగ్గుండాలి. జీవితంలో తిరుపతిలో నీకు నువ్వు గెలవవు, కార్పొరేటర్గా కూడా నువ్వు గెలవవు, రాసుకో. నేను గెలుస్తాను లేదు పక్కన పెట్టు. మీరు చెప్పొచ్చు నాది కార్పొరేటర్ స్థాయి కాదేమో, నాది కాదే అనుకో, నీదే కదా ఆ స్థాయి, ఎట్టా గెలుస్తావు నేను కూడా చూస్తా. అమ్మ మా నాన్న అంటాడు, నా కొడుకు సిగరెట్ తాగడు, మందు తాగడు, నాన్ వెజ్ ఎక్కువ తినడు, కానీ అమ్మాయిని ట్రాప్ చేసి రాజకీయ నాయకులు పంపిస్తాడు. ఇవన్నీ చాలా ఘాటుగా మాట్లాడగలుగుతా. కోర్టుకి ఎక్కిస్తాడు Abhinay Reddy ని. నేను ఇంత ఘాటుగా మాట్లాడతా అంటే నా దగ్గర ఆధారం ఉన్నాయి కాబట్టి ఎక్కిస్తాడా. ఏదో వీడియోలు ఫోటోలు ఇస్తారంట, రోజు ఊడిపోతాను 10 10 10 అనుకుంటా నేను. ఇచ్చుకో, ఎవడు చెప్తున్నావు? జైల్లో కూర్చోబెట్టిస్తా, ఒక్కొక్కటి బట్టలు ఊడదీసి కథలు చేస్తారా డిబేట్లు పెట్టి? ఏం జీవితాలు ఆడుకుంటారు మీరు? చిల్లర వెధవలు ఆటలాడతారు. వాడెవడో నేను వచ్చి ఆయమా మేడం నేను దగ్గర ఇంకా ఉన్న ఎవిడెన్స్ బయట పెడితే జీవితాలు మారిపోతాను. నీ జీవితమే మారిపోయింది, దేవుడున్నాడు. పెట్టు ఛాలెంజ్. టోటల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, Abhinay Reddy కి అందరికీ మీరు ఏమైనా ఎవిడెన్స్ బయట పెట్టండి, మొత్తం జైల్లో కూర్చోబెట్టిస్తా. ఆటలాడతారు కోర్టులో, కేసు జరుగుతాం హైకోర్టులో. నా మొబైల్ దొబ్బేసి మార్పింగ్లు చేసుకుని ఈ మాదిరి, మార్పింగ్లు చేసుకుని ఈ మాదిరి. ఇప్పుడు ఈ ఉంది నా పక్కన ఉందా, నాకేమైనా అఫైరో?
చేసేసి ఇష్టం వచ్చినట్టు ఆడేసి 2012లో 13లో రికార్డులు చేసుకుని వాయిస్ రికార్డులు అని చెప్పేసి మీరు 12-13 ఏళ్ళు దాచిపెట్టుకొని 200 ఫోన్లు మార్చి ఈరోజు అమాయకుని నేను, నాకేమీ తెలియదు, తోకల లక్ష్మీరెడ్డి వైఫ్ ఆఫ్ తోకల బృందారెడ్డి, జాగ్రత్త, అమూల్ బేబీ కాదు నేను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అవి బయటకు వస్తే కుటుంబాలు కాదు పార్టీలే తలరాతలు మారిపోతాయి. నేను మాట్లాడగలుగుతా ఎవరెవరు ఏడ తిరుగుతున్నారో, హైదరాబాద్లో ఎవరు ఏ ఫ్లైట్ దిగి ఏ కారు ఎక్కుతున్నారో, ఎవరింటికి ఎవరు పోతున్నారో, ఇక్కడొచ్చి మాట్లాడేదిగా రాజకీయాలు. అందరి చరిత్రలు నా దగ్గర ఉన్నాయి. ఫస్ట్ అక్షరంతో స్టార్ట్ చేస్తా, వారానికి ఒక అక్షరం చెప్తా వస్తా, లాస్ట్కి ఫుల్ నేమ్ చెప్తా. అందరం తెచ్చుకోవద్దండి, నేను అన్ని విడిచేసి లంగాలాడ భగవాన్ దాస్ గారిని నా జోలికి రావద్దండి. Thank you, జై హింద్ అన్న.